హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మనకు వచ్చేసరికి అవుట్డోర్లో మనకి హాఫ్ ఇంచ్ వాల్ అయితే లీక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వాల్ అసలు లీక్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది వీడియో పూర్తి వరకు చూడండి. మీకైతే చా వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే మిట్ట మధ్యాహ్నం అసలు ఈ ఎండలో ఈ వాల్ని కొత్తది చేంజ్ చేసేసరికి అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. నిన్న ఎండ అయితే పండగ పూటను కూడా అసలు ఇది వర్క్ చేస్తున్నాము. ఎందుకంటే ఆదివారం పండగలు సెలవులు తీసుకుంటే మనకి ఇది గడవదండి. ఎందుకంటే మాకు ఉండే నాలుగు నెలల్లో పనులు చేసుకుంటేనే మాకు రూపాయి. అలాగే మన ఛానల్కి అయితే వెయ్యి మంది సబ్స్క్రైబ్ చేయాలండి. మీ సపోర్ట్ లేనిదే నేను ఇంతవరకు రాలేను. అలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వాళ్ళైతే రీప్లేస్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. అలాగే అసలు ఎందుకు మనకి వాల్స్ లీకేజ్ వస్తాయంటే మనకి మండు ఎండలో అయితే అవుట్డోర్లు చాలా వరకు ఉంటాయి ఫ్రెండ్స్. వాటి వల్ల అయితే పగుళ్ళు వచ్చేసి మనకైతే గ్యాస్ లీకేజ్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. గ్యాస్ కూడా పెట్టేసాం ఫ్రెండ్స్, వన్ ట్వంటీ ప్రెజరు పైపులు కూడా చమ్మదనం బాగా వచ్చేసింది మనకైతే, రిటర్న్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే పాయింట్లోకి వస్తే మనకు వాల్స్ అనేది ఎండలో ఉండడం వల్ల ఏంటంటే ఎండకి కొంచెం హీట్కి అయితే మనకు బ్రేక్ అయితే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఇలాగ అవుట్డోర్ మీద అయితే ఇలాగ చెక్క లాంటిది ఏదైనా సరే మనం బైండింగ్ వైర్తో అయితే కట్టుకోవడం వల్ల కొంచెం ఎండ అయితే కిందకు దిగకుండా ఛాన్సెస్ ఉంటాయి. లేదనుకుంటే ఆన్లైన్లో షెడ్ టైపు కొన్ని అయితే మనకి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అవి కూడా మనకి ఏమన్నా ఛాన్సెస్ ఉంటే ఫిట్ చేసుకోండి. నేను కూడా అయితే చూసి మీకైతే నేను లింక్ అయితే పెడతాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో అయితే. Bye friends.